జాతీయ రహదారి రెండు వందల పదహారుపై ప్రమాదాల నివారణకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు కాకినాడ జిల్లా రిజర్వ్డ్ అదనపు ఎస్పీ ఎస్ శ్రీనివాసరావు తెలిపారు. తాళ్లరేవు మండలంలోని ఎన్హెచ్ రెండు వందల పదహారుపై ఏర్పాటు చేసిన వేగ నియంత్రణ పరికరాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కోరంగి సుబ్బారాయుడు సెంటర్ వద్ద ఆయన మాట్లాడుతూ సుంకరపాలెం జంక్షన్ నుంచి చొల్లంగి మధ్యలో అత్యధిక ప్రమాదాలు జరుగుతుండటంపై అధ్యయనం చేసి ఒక నివేదికను జిల్లా ఎస్పీ బిందు మాధవ్కు సమర్పించనున్నట్లు తెలిపారు.
Palaka Srinu, someone is calling you.
ఇక్కడ వస్తున్నాయా? ఇక్కడ పడకుండా.
సో వారు కూడా చూడండి, ఒకసారి చూడండి, ఏదో తీసుకుంటున్నారు. చూసుకో. కాకినాడ జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ బిందు మాధవ్ గారు ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నుంచి నేను, రూరల్ ఇన్స్పెక్టర్ గారు, కోరంగి ఎస్ఐ గారు మరియు మా సబ్ ఇన్స్పెక్టర్ గారు రావడం జరిగింది. ఈ two one six national highway ఏదైతే ఉందో రీసెంట్ జరిగిన యాక్సిడెంట్స్ని ఒకసారి అబ్జర్వ్ చేసి దానిలో ఇంజనీరింగ్ సెక్షన్లో కానీ లేదా ఎలిమినేషన్ ఎక్కడైనా లైటింగ్ కానీ లేదా ఆర్ఎన్బి సెక్షన్స్ కానీ ఏదైనా ఇన్వాల్వ్ అయ్యి వారితో పాటు కొంత కోఆర్డినేట్ చేసి ఈ యాక్సిడెంట్ని తగ్గించడం కొరకు కొన్ని కొన్ని స్పాట్స్ ఏదైతే మేము ప్రీవియస్ బ్లాక్ స్పాట్ అనుకున్నామో లేదా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా అనుకున్నామో ఆ ఏరియాలన్నింటినీ ఒకసారి మళ్ళీ ఒకసారి అధ్యయనం చేసి ఒక నివేదిక లాంటివి మా ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారితో కలిసి ఒక నివేదిక లాంటిది ఎస్పీ గారికి సమర్పించడం కొరకు మేము ఒకసారి ఇది ఒక డ్రైవ్ లాంటిది చేయడం జరుగుతుందండి. దీనిలో మేము అబ్జర్వ్ చేసింది అంటే ఇమీడియట్గా అయితే ఫాల్ట్ ఫైండ్ చేయలేం, కానీ ఈవినింగ్ వచ్చేపాటికి కొన్ని కొన్ని ఫ్యాక్టరీస్ నుంచి వాళ్ళ ఎంప్లాయీస్ రిటర్న్ వెళ్ళడం కొరకు వాళ్ళు ఇళ్ళకి చేరడానికి సో హై స్పీడ్ వెహికల్స్ కానీ లేదా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్స్ కానీ మీద స్పీడ్కి వెళ్ళడం జరుగుతుంది. దాని నుండి ఈ రోడ్.